హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VIJAYLAKSHMI cooking and vlogs. ఈరోజు అయితే మా వారైతే ఆకుకూరలు తక్కువ ధరలో తీసుకొచ్చారనమాట. ఎంత ధర అనేది ఈ వీడియోలో చూసేయండి. ఇక వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మరి చూడండి, సబ్బాక్ అయితే ఎంత బాగుందో, ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా మంచిది ఆ సబ్బాక్స్ అయితే. ఇక ఈ సబ్బాక్స్ అయితే మా వారు చూడండి ఎన్ని కట్టలు, మొత్తము 6 కట్టలు తీసుకొచ్చారనమాట. ఇది ఏమీ కాదండి, 15 రోజులు 20 రోజులు పెట్టినా కానీ మనం ఫ్రిడ్జ్లో ఏం కాదనమాట. ఆకుకూర చాలా బాగుంటుంది. మనము ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు ఈ తొడిమలు అనేది కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇది మాత్రం మా ఇంట్లో చాలా ఇష్టం అనమాట ఈ ఆకుకూర, ఎందుకంటే ఈ ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. అరుగుదల అవుతుంది, గ్యాస్ ట్రబుల్ ఉండే వాళ్ళకి కూడా, అలాగే కిడ్నీలో రాళ్ళుండి బాధపడే వాళ్ళకి కూడా చాలా అంటే చాలా మంచిది ఆరోగ్యానికి అయితే. ఇక అందుకని ఇక కొత్తిమీర కట్టలు అయితే 5 రూపాయలకు ఒక కట్ట అంట. ఇవైతే తీసుకొచ్చారు 4. ఇక కొత్తిమీర పేస్ట్ కాస్త వేసి పెట్టుకొని, మనకి యూట్యూబ్కి అయితే కావాలి కదా కొత్తిమీర అయితే ఫ్రెష్. ఇక కొంచెం పేస్ట్ అయితే చేసి పెట్టుకుంటాను. ఇక కొంచెము కర్రీస్లోకి ఫ్రెష్గా వేస్తాం కదా, ఇంకా అలా పెట్టుకుంటాను అనమాట. ఇక ఒక 2 అయితే దొండకూర కట్టలు తీసుకొచ్చారు. ఇవైతే గిన 5 రూపాయలకు 2 ఇచ్చినారనమాట. ఇక పుదీనా 5 రూపాయలకు 3 ఇచ్చినారు పుదీనా కట్టలు. ఇక ఈ సబ్బాక్స్ వచ్చేసి ఇవి చూడండి, ఉండేది 6 కట్టలు కదా, 6 కట్టలు 20 రూపాయలకి ఇచ్చినారంట. మేలు కదండి, చాలా మేలు. అంటే మార్కెట్లో కదా తీసుకొచ్చిండేది, తక్కువ ధర అనమాట. ఇక పచ్చిమిరపకాయలు కూడా అంతే అనమాట. ఇవన్నీ వచ్చేసి పచ్చిమిరపకాయలు 60 రూపాయలు. ఇవన్నీ మొత్తం టోటల్ ఇవన్నీ వచ్చేసి లావుటివి, ఇందులో చిన్నవి కూడా ఉన్నాయి, ఇవి కారం ఉంటాయి పచ్చిమిరపకాయలు. రెండు కలిపి తీసుకొచ్చారు మా వారు. ఇవైతే మనము మన వీడియోలో ఎన్నోసార్లు చేసినాం కదా, ఇలా చీల్చి మనం శనక్కాయ పొడి, జీలకర్ర శనక్కాయ పొడి నింపుతాం కదా, అలా నింపి మనం వేపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. బజ్జీలకు కూడా బాగుంటాయి మిరపకాయలు. ఇక ఇవి సగము ఇవి సగం తీసుకొచ్చారు. వెల్లుల్లి అయితే చాలా రేటు ఉన్నాయంటండి. మీ ఊర్లో ఎంత రేటు ఉన్నాయని చెప్పండి కామెంట్లో. ఇవైతే 200 అంట ఇక తీసుకొచ్చారు. మీ ఊర్లో ఏం రేటు ఉన్నాయని చెప్పండి కామెంట్లో. ఇవైతే అనమాట, ఇవన్నీ 20 రూపాయలు అంట. ఇక ఇవన్నీ వచ్చాయి నిమ్మకాయలు, బాగున్నాయి ఫ్రెష్గా నిమ్మకాయలు అయితే. ఇక కాయగూరలు అయితే ఇవన్నీ తీసుకొచ్చారు. ఇక ఈరోజు అయితే సండే అనమాట, సండే వీడియో చేస్తున్నాను. ఇదైతే నేను సోమవారం అప్లోడ్ చేస్తాను వీడియో అనేది. ఇక ఇవన్నీ ఇక టిఫిన్ అయితే చేసేసామన్నమాట. టిఫిన్ అయిన తర్వాత ఈ కాయగూరలు చూపిస్తా ఉన్నాను. ఇక వంట అయితే చేస్తాను మధ్యాహ్నానికి. ఈరోజు అయితే మా అబ్బాయి చికెన్ తీసుకొచ్చాడు, అలాగే బిర్యానీ చేయమన్నాడు. ఇక ఇవన్నీ వంటలు అయితే ఉంటాయి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. నేనైతే ఈరోజు సండే కదా, ఇక చికెన్ అయితే చేస్తూ ఉన్నాను. ఇక నా కొడుకు అయితే ఇలా ఒక కోడి అనమాట, మొత్తము ఒక కోడిని ఇలా కొట్టించుకొచ్చాడు.
ఇక చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, చికెన్ అయితే రెడీ అయిపోయింది అనమాట. పిల్లలు గట్టిగా చేయమన్నారు, అందుకని ఎక్కువ రసమే వేయలేదు. ఇక చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇక వేడి వేడి అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇక చపాతీలు కూడా కాల్చేసాను అనమాట. ఇక చూడండి, అలాగే పెరుగు చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇక భోంచేయడమే అనమాట. ఇక వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. మా వారు అయితే చికెన్ మటన్ ఏం తినడు కాబట్టి మా వారికి వచ్చేసి బీరకాయ కర్రీ, అలాగే పప్పు, గట్టి పప్పు, అన్నము, ఇక పెరుగు పచ్చడి, ఇక అలాగే చపాతీ అనమాట. ఇక మాకు వచ్చేసి ముందుగా చపాతీలతో అయితే చికెన్ తినేస్తాము. ఇక చపాతీలు అయితే పెట్టాను అప్పుడే ప్లేట్లో. ఇక చికెన్ అయితే వడ్డిస్తూ ఉన్నాను. ఈ టేస్ట్ అయితే చూద్దాము ఎలా వచ్చింది అనేది. చికెన్ వేడి వేడిగా ఉంది చికెన్ అయితే. సూపర్, చాలా బాగా వచ్చింది చికెన్ అయితే, సూపర్గా ఉంది. చాలా బాగుందండి.
ఇక భోజనాలు అయితే చేసేసాం కదా. ఇక్కడైతే ఇక నైట్కి బిర్యానీ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఒక కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్, అలాగే బిర్యానీ దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలన్నమాట. అలాగే ఓ 2 పచ్చిమిర్చి కూడా వేసేసుకొని బిర్యానీ ఆకు కూడా వేసేసుకొని కాస్త కొత్తిమీర, అలాగే పుదీనా వేసేసుకోవాలి. అలాగే ఇక బిర్యానీ మసాలా అండి వేసేసుకుంటున్నాను. ఇక చూడండి, ఇదే బిర్యానీ మసాలా. ఒకసారి బాగా కలిపేసి అలాగే పెరుగు కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్ టేస్టీగా చాలా బాగుంటుందన్నమాట. ఇక చికెన్ కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసేయండి. ఇక అలాగే కాస్త పసుపు, సాల్ట్, అలాగే రెడ్ చిల్లీ పౌడర్ అంతా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. నీళ్ళు వేసేసి బాగా మగ్గనివ్వాలి గ్యాస్ సిమ్లో పెట్టేసి. ఇక చికెన్ అయితే ఇలా చికెన్ బిర్యానీ తొందరగా చేసుకోవాలంటే ఇలా చేసేసుకోవచ్చు అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక చూడండి, బాగా మగ్గిన తర్వాత మనము ముందుగా 2 గ్లాసులు బియ్యం అయితే నానబెట్టుకున్నాం కదా. ఇక నీళ్ళన్నీ వంపేసి బియ్యం అయితే వేసేసుకోవాలి అనమాట. వేసేసుకొని లైట్గా అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత గ్లాసులు బియ్యానికి 3.5 గ్లాసులు నీళ్ళు అయితే వేసేసుకొని చూడండి, ఇక ఒకసారి బాగా కలిపేసుకోండి. నీళ్ళు తక్కువ వేసుకుంటే బిర్యానీ అనేది మనకి పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందన్నమాట. ఇక నీళ్ళు చూడండి, ఇక ఇలా ఉడికేటప్పుడు ఒక్కసారి అలా లైట్గా కలిపేసుకోండి. ఇంకా ఆ తర్వాత కాస్త పుదీనా, కొత్తిమీర అలా జల్లిచ్చి ఇక కుక్కర్ విజిల్ లేకోకుండా ఇలా గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని కుక్కర్ మూత పెట్టేయాలన్నమాట. ఇక ఒక 10 నిమిషాలు అలా మగ్గిన తర్వాత ఇక మనకి వేడి వేడి బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. వాసన అయితే అద్దరిపోతూ ఉంది, సూపర్ సూపర్గా వచ్చింది.
బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వాసన అయితే అద్దరిపోతూ ఉంది. ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నట్లుందనమాట. చాలా అంటే చాలా బాగా కుదిరింది. చూడండి, చాలా బాగా కుదిరింది. చూడండి, బిర్యానీ అయితే పొడి పొడిలాడుతూ సూపర్గా వచ్చిందనమాట. ఇక టేస్ట్ ఎలా ఉందనేది చూద్దామా? ఇక చాలా అంటే చాలా బాగా వచ్చింది చూడండి. పొడి పొడిలాడుతూ పొడిలాడుతూ బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది. సూపర్గా ఉందండి. పీస్ కూడా చాలా బాగా ఉడికింది చూడండి. బాగా మగ్గిచ్చాం కదా మనము. చాలా వేడిగా ఉంది. ఉప్పు కారము పర్ఫెక్ట్గా సరిపోయింది. ఫాస్ట్లో మనము అర్జెంటుగా చేసుకోవాలంటే ఇలా చేసేసుకుంటే సూపర్గా కుదురుతుంది బిర్యానీ అయితే. మన ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.